బేదలకు, ఆ యెషయా గ్రంథంలో ఏమో దీనులకు అన్నాడండి. దీనులకు సువర్తమానము ప్రకటించుటకు. మత్తయిలో అన్నాడండి, పేదలకు అన్నాడండి. ఇక్కడ ధనవంతులు పేదలని కాదండి. దేవుని దృష్టిలో దేవుని వాక్యం ఎవరికైతే అందబడదో వాడు దీనుడు. ధనవంతులని కాదు, ఈ భూలోకంలో ధనాన్ని సంపాదించినోడు కూడా దేవుని వర్తమానాన్ని అందుకోలేకపోతే వాడు దీనుడే. ఇంకా చెప్పాలంటే అన్ని జనులకు, సున్నతి పొందిన వాళ్ళకి దేవుడు అని అనుకుంటున్నారు. యేసు ప్రభు వస్తే ఏం చేస్తాడండి? అందరికీ, ప్రజలందరికీ, అందరికీ. దీనులకు అంటే ఒక్క సున్నతి పొందిన వారికే కాదు, సర్వలోకానికి వాక్యాన్ని చెప్తాడు. యేసు ప్రభు తన బ్రతుకున్న కాలంలో, శరీరధారిగా ఉన్న కాలంలో ఆ పని చేశాడండి. ఎవరో ఆయన మీద చాలా మక్కువైన ప్రేమ చూపించి, నువ్వు మా దేశంలో ఉండిపో, మా ఊర్లో ఉండిపో అంటే నేను ఉండను, నేను వెళ్ళిపోవాలి, నాకు ఒక టాస్క్ ఇవ్వబడిందని చెప్పాడండి. అంటే కపెర్నహూము ప్రజలు ఆయన్ని ఆ నువ్వు మా దగ్గర ఉండిపో, నువ్వు వెళ్ళొద్దు అని అంటే యాక్చువల్లీ ఇష్టమే అది. కానీ నేను మీ దగ్గర ఉండిపోతే మరి మిగిలిన పట్టణాల్లో దేవుని సువార్త ఎవరు ప్రకటిస్తారు? కాబట్టి నేను దేవుని రాజ్య సువార్త ప్రకటించడానికే భూమి మీదకి వచ్చాను. ఆయన ఆయన ఏం చేయాలో ఆయనకు తెలుసండి. ఆయన ఈ భూమి మీద పంపబడ్డ కారణాలు చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం సువార్త ప్రకటించుటకు. ఈరోజు మనం భూమి మీద పంపించబడ్డానికి ఎన్ని కారణాలు ఉన్నాయి? చాలా కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏంటంటే, అందులో భూమి మీద పంపించి నీకు ఇవ్వబడిన పనుల్లో ఒక పని ఏంటంటే మనకి ఇతరులకు సువార్త ప్రకటించే పని ఉంది. ఒకవేళ వాళ్ళు ఉండిపోమన్నా కూడా యేసు ప్రభు ప్రేమ చూపించి అడిగారు, కానీ లేదు నేను ఉండిపోతే కొన్ని పట్టణాలు ఉన్నాయి. ఆయన నేను మ్యాప్ చెరిపేశాను. ఆయన తన తన జీవితంలో గలిలయ, యూదయ, సమరయ, దెకపొలి, పెరయ టోటల్గా ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ కేఎం తాను ఎంతమందికి వాక్యం చెప్పగలడం? ఓ నూట యాభై, ఇక్కడ నుంచి నూట యాభై కిలోమీటర్ రేడియస్ అంటే ఇక్కడ నుంచి సామర్లకోట, ఇటువైపు శ్రీకాకుళం దాటి ఈ వన్ ఫిఫ్టీ కిలోమీటర్ రేడియస్ లో కూడా తను పనిచేశాడు. తన వరకు అంటే ఒక మనిషి అంతకన్నా అంతకన్నా తిరగలేడు, ఓ మనిషి అంతకంటే చేయలేడు, అంత అంతకంటే ఎక్కువ ప్రభావితం చేయలేడు. ఆయన చేయగలిగిన దానికంటే ఎక్కువ. మనం ఒకవేళ మనం కనీసం నూట యాభై వద్దులండి, పదిహేను కిలోమీటర్ రేడియస్ వేసుకుంటే మన పరిచర్య కనీసం అందులో పదో శాతం యేసు ప్రభు చేసిన దాంట్లో పదో శాతం మనం వేసుకుంటే కనీసం పదిహేను కిలోమీటర్ రేడియస్ లో మన పని జరగాలి. కాబట్టి సహోదరులారా, అంటే సువార్త భారం ఒక్క సువార్తికుడి మీద కాదండి, సువార్త భారం ప్రతి సహోదరి మీద, ప్రతి సహోదరుని మీద, ప్రతి ఒక్కరి మీద ఈ భారం ఉందండి. మన ఇంకా అనేక మంది దీనులు ఉన్నారు, వాళ్ళు ఇంకా చీకట్లో ఉన్నారండి. పేదలకు సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను అభిషేకించెను.